chennaraopeta మండలం చింతల్ తండాకు చెందిన జంట హత్య కేసులో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. chennaraopeta మండలం చింతల్ తండాకు చెందిన భార్యాభర్తలైన బానోతు శ్రీను, సుగుణాలను శుక్రవారం తెల్లవారుజామున హత్య చేసిన సంఘటనలో కేసులో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ జంటలకు హత్యలకు సంబంధించి మహబూబాబాద్ జిల్లాకి చెందిన నిందితుడు, మృతుల కుమార్తె దీప్తి ఇరువురు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొద్ది రోజులు వీరి సంసారం సాఫీగానే కొనసాగింది. 2 నెలల క్రితం ఇరువురు మధ్య గొడవలు ప్రారంభం కావడంతో మృతుల కుమార్తె పుట్టింటికి తిరిగి రావడంతో పాటు నిందితుడైన భర్తను మృతుల కుమార్తె దూరం పెట్టడంతో నిందితుడు భార్యపై కోపం పెంచుకొని ఆమెను చంపేందుకు సిద్ధపడ్డాడు. ఇందుకోసం నిందితుడు నెల రోజుల క్రితమే హత్యకు ఉపయోగించిన కత్తిని కొనుగోలు చేసి తన భార్యను హత్య చేసేందుకు భార్య పుట్టింటికి వెళ్లిన నిందితుడు ఆరు బయట నిద్రిస్తున్న భార్యను చంపేందుకు యత్నిస్తుండగా నిందితుడి భార్య గట్టిగా అరవడంతో అక్కడ నిద్రిస్తున్న మృతులు నిందితుడిని అడ్డుపడడంతో నిందితుడు భార్య తల్లిదండ్రులపై కత్తితో దాడి చేసి వారిని హత్య చేసినట్లుగా పోలీసు విచారణ వెల్లడించినట్లుగా ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్ తెలిపారు.